కరీంనగర్-వరంగల్ జాతీయ రహదారి పనులు ప్రారంభించడంతో కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల భూ నిర్వాసితులు ఆందోళనకు దిగారు. తమకు పరిహారం చెల్లించకుండానే పనులు చేపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పరిహారం గురించి అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవటం లేదన్నారు. తమకు ఇచ్చే సాయం ఏమాత్రం సరిపోదని అయినా ఆ కొద్ది పరిహారం కూడా ఇవ్వకుండా పనులు చేపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నష్టపరిహారం లేకుండా రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఇలా అని మరి పై అధికారులకు ఇంటిమేషన్ ఇచ్చినా కూడా వారికి ఎలాంటి స్పందన లేదు. మీ రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి అని డబ్బులు పడతాయి, మీరు ఏం అబ్జెక్షన్ చేయకుర్రి. అలాంటివి మళ్ళీ అక్రమంగా లేఅవుట్ కాకముందే ఆల్రెడీ ఒకటి దాని ఏంది ఎలక్ట్రికల్ పోల్ వేశారు, దానిపైన కూడా కంప్లైంట్ చేశాము. దాని ద్వారా ఒక రివ్యూ లేదు. ఆల్రెడీ అక్వై కాన్పులో ఎలా వేస్తారు, నోటిఫికేషన్ లేదు. కనీసం ఇప్పుడు వస్తే అప్పుడు ఇంటిమేషన్ లేదు. వాళ్ళు రోడ్డు వస్తారు, నైట్ నైట్ చేస్తున్నారు. ఎప్పుడు వేస్తారో ఏం తెలుస్తలేదు మాకు. నష్టపరిహారం చెల్లించినాకనే ఆ రోడ్డు వర్క్ కొనసాగించాలని మేము ఆ రైతులమందరం ఇలా చేయకపోతే రోడ్డుపై ధర్నా వేసి మాకు పైసలు ఇప్పించే వరకు రోడ్డు వర్క్ ఆపేయాలని మేము కోరుచున్నాం.
NH 56లో భాగంగా మా భూమి అనేది 4 గుంటలు పోయింది. దానికి సంబంధించి వరకు నష్టపరిహారం ఏం రాలేదు. దీనిపై సంబంధ అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ఎవరు స్పందించలేదు. నష్టపరిహారం చేయించి మా భూమి నుంచి రోడ్డు నిర్మాణం చేసుకోవాలని కోరుతున్నాము.
నాది 20 గుంటల భూమి ఉన్నది. మేము దాంతోటే బతుకుదాం. నాకు ఇద్దరు కొడుకులు బిడ్డ. దానిలో వడ్లు వండితేనే మేము బతికిన. ఒక రూపాయి పడలేదు, నోటీసులు కూడా రాలేదు. దాంట్లో పని మొత్తం ఆగకుండా నడుస్తాం సార్. ఈ రేటు 10 లక్షలు ఉన్నది గుంటకు సార్. ఇప్పుడు ఆ రూపాయి కూడా పడలేదు. మరి ఎంత అన్నది మాకు చెప్పలే ఇంకా.
ఇక్కడ మాకు ఎటువంటి నోటీసులు ఏది ఇవ్వకుండా 563 NH highway వాళ్ళు పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు మా కరెంటు లైన్లకు వచ్చే ఇక్కడ ఈ వైర్లను కూడా తెంపేసారు, కిందికి కరెంట్ వస్తలేదు. ఎవరిని అడిగినా కూడా వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఎవరు వస్తలేరు ఇక్కడికి. నిన్న మేమందరం వచ్చి ఇక్కడ ఆపిన తర్వాత ఒక కాంట్రాక్టర్ ఫోన్ చేసి మేము ఆ పని ఆపేస్తాం, మా బండ్లు ఎన్ని వచ్చినా అన్ని అన్లోడ్ చేసుకొని వెళ్ళిపోతాం, మేము మళ్ళీ ఇక్కడికి రాము అని చెప్పి వెళ్ళిపోయారు. కానీ దీని మీద ఎటువంటి మన RDO అధికారి కానీ వీళ్ళు కానీ స్పందిస్తలేరు.